హలో దోస్తులు, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఒక లైక్ చేయండి. ఇంకా మేమైతే ఎక్కడికి వెళ్తున్నాం అనేది తమ్నేల్ చూసే అర్థమై ఉంటుంది కదా మీకు. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోయినాం ఫస్ట్. పిల్లలు కూడా అక్కడే ఉన్నారు కదా. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం ఎక్కడికైనా వెళ్ళాలి బయటకి అని చెప్పి. ఇంకా ఈ రోజు అయితే కుదిరింది. ఈ రోజు మా ఆయనకు ఆఫ్ ఉండే, ఇంకా నేను కూడా లీవ్ పెట్టుకున్నాను అనమాట. ఇంకా మా పిల్లల్ని అందరం ఫ్యామిలీ మొత్తం అయితే పోతున్నాము. గుడి దగ్గరికి అయితే వచ్చేసినాము. గుడి దగ్గర కొబ్బరికాయలు అంటే ఎంట్రన్స్ రోడ్డు పైనే అమ్ముతున్నారు అనమాట. ఇంకా అక్కడ ఏం చెప్తారంటే, మనకి గుడి దగ్గర పోతే రేట్ ఎక్కువ ఉంటాయి, ఇక్కడే తీసుకోండి అంటారు. ఫ్యాక్ట్ ఏంటంటే గుడి దగ్గరనే తక్కువ ఉంటాయి రేట్. ఇంకా పూర్తిగా అయితే కంప్లీట్ అవ్వలేదు అనుకుంటా. ఫుల్ రోడ్లు అయితే మొత్తం మట్టి రోడ్లే ఉన్నాయి, మొత్తం గుంతలు గుంతల్లాగా. ఇంకా కార్ షేక్ అయితేనే ఉంది వెళ్ళే వరకు. ఇంకా రీచ్ అయిపోయినాము గుడి దగ్గరికి అయితే. కానీ లోపలికి చాలానే దూరం ఉందన్నమాట. కానీ గుడి అయితే సూపర్ కట్టినారు. కానీ ఏంటంటే గుడి ఎంట్రన్స్ నుంచి లోపలి అయ్యే వరకు మొత్తం మనీ అన్నమాట. రూపాయి రూపాయి అడుగుతూనే ఉంటారు దీనికి దానికి అని. కార్ పార్కింగ్ కూడా 50 రూపీస్ తీసుకున్నారు. ఇంకా మా ఆయనకైతే ఫుల్ కోపం వచ్చిందనమాట, ఏంది కార్ పార్కింగ్ కూడా అంతగానం డబ్బులు తీసుకుంటారా అని చెప్పి. ఆయన ఏమో గుడి డెవలప్మెంట్కే సార్ అని ఆయన చెప్తా ఉన్నాడు అనమాట. ఇంకా అయినా కానీ డబ్బులు అంటే అసలు మొత్తం ఇట్లా ఆకుల్లాగా అయిపోయినాయి, ఇట్లా పనిచేయాలన్నట్టు. మరీ అంత ఘోరంగా డబ్బులు అయితే నిజంగా పార్కింగ్ కూడా 50 రూపీస్, నాకు అసలు నిజంగా పిచ్చి లేచిందనమాట. ఎంట్రన్స్ నుంచి మాకు ఫుల్ ఇంకా ఎక్కడ పోయినా డబ్బులే అడుగుతున్నారు అనమాట. ఆఖరికి చెప్పులు పెట్టుకోవడానికి కూడా డబ్బులే. మాకైతే ఫుల్ కోపం వచ్చింది. గుడి ఏమో కానీ డబ్బులు దోచుకోవడానికే ఉన్నారేమో మనుషులు అనిపించింది. గుడి లోపలికి అయితే ఎంటర్ అయిపోయినాము. గుడి అయితే మస్తు కట్టినారు, అసలు నిజంగా చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇంకా అక్కడైతే కాళ్ళు కడుక్కొని ఇంకా లోపలికి అయితే ఎంటర్ అయిపోయినాము. ఇంకా గుడి లోపలికి వెళ్తుంటే అక్కడ కనిపిస్తుంది కదా swarnagiri దేవస్థానము అని, చాలా బాగుంది టెంపుల్ అయితే, ఒకసారి విజిట్ చేయండి. ఇంకా ఫోన్స్ అయితే ఎలౌ లేదు, అక్కడ డిపాజిట్ చేయాలి.
ఒక్కో ఫోన్కి 5 రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. ఇంకా ఫోన్లు ఇచ్చేసి మేము దర్శనం చేసుకొని బయటకు వచ్చినాక ఇంకా ఇక్కడ వచ్చేసి హనుమాన్ విగ్రహము చుట్టుపక్కల చూపిస్తా చూడండి. ఈరోజు అయితే ఫుల్ జనాలు వచ్చినారు. సాటర్డే that, ఇంకా వెంకటేశ్వర స్వామి టెంపుల్ అంటే ఇంకా జనాలు ఉంటారు కదా ఖచ్చితంగా. ఇంకా వీకెండ్ కదా, ఫుల్ జనాలు అయితే ఉన్నారనమాట. నాకైతే చాలా మంచిగా అనిపించింది. చుట్టుపక్కల మొత్తం పీస్ఫుల్గా ఉందన్నమాట. ఇంకా మేమైతే అక్కడ గంట ఉంటుంది, గంట కూడా వీడియో నేను షార్ట్ వీడియోలో తీసినా కానీ ఇక్కడ తీయడం మర్చిపోయినా. ఇంకా ఇది వచ్చేసి కొబ్బరికాయ దగ్గర నాకు ఇక్కడ ఒక్క దగ్గరే అనమాట డబ్బులు తీసుకోకుండా కొబ్బరికాయ మనంతలు మనమే కొట్టుకుంటున్నాం. ఇంకా ముందు ఫ్యూచర్లో అయితే దీనికి కూడా డబ్బులు తీసుకుంటారు ఖచ్చితంగా. ఇంకా ఆ రోజు వాతావరణం కూడా కొంచెం మంచిగానే అనుకూలంగా అనిపించింది. కొంచెం చల్లగానే ఉందన్నమాట, మరీ అంత ఎండ లేదు. ఇంకా పొద్దున్న నుంచి కొంచెం చల్లగానే అనిపించింది. ఇంకా అక్కడ కొబ్బరికాయ కొట్టేసి కొంచెం తీర్థంలాగా తీసుకుని ఇంకా మేము కిందకైతే వెళ్ళినాం అనమాట. మనకి ఇక్కడ పైన నుంచి కిందకి వెళ్తే విష్ణుమూర్తి విగ్రహం ఉంటుంది కదా, అక్కడికైతే వెళ్ళాలి ఇప్పుడు. ఇంకా వ్యూ చూపిస్తా, దానికి కూడా బాగుంటుంది వ్యూ అయితే. ఇంకా ఇక్కడ మనకి కృష్ణుడు ఉంటాడు, కృష్ణుడు ఇట్లా ఉంది. అక్కడ వాటర్ వస్తాయేమో, అది మేము వెళ్ళినప్పుడు పెట్టలేరు. ఇంకా వ్యూ అయితే ఇట్లా ఉందన్నమాట. చుట్టూరుగా గుడిలాగా ఉందన్నమాట. లోపల విష్ణుమూర్తి అయితే ఉంది. ఇంకా ఫస్ట్ అయితే నేను పైనుంచి తీద్దామని చెప్పి ఇంకా పైనుంచి అయితే తీసిన వీడియో, చాలా బాగుంది. ఇంకా చూడండి ఎంత బాగుంది కదా. ఆల్మోస్ట్ జనాలందరూ ఇది చూడడానికే వస్తుండొచ్చు, ఎందుకంటే ఇన్స్టాగ్రామ్లో బాగా వైరల్ అయింది కదా ఈ గుడి. ఇంకా మేమైతే కొబ్బరికాయ కొట్టుకొని తినేస్తున్నాం. ఇంకొక సెల్ఫీ వీడియో అయితే తీసేసుకున్నాం అనమాట. చాలా మంచిగా అనిపించింది. ఇంకా తాంబేలు వదిలినారు కదా దాంట్లో, అది కనిపిస్తుందేమో అని నేను చాలాసేపు చూసిన, అదైతే కనిపించలే నాకు. ఇంకా విష్ణుమూర్తి విగ్రహం అయితే చాలా బాగుంది దాంట్లో. ఆ నీళ్ళల్లో అన్ని వాటర్ బాటిల్స్, చెత్త అన్నీ పడేస్తున్నారు. అసలు మనుషులకి కామన్ సెన్స్ కూడా లేకుండా పోతుంది అసలుకి, చెత్త ఎక్కడ పడేయాలి కూడా. ఇంకా మేమైతే బయటికి వచ్చేసినాం. అక్కడ పిల్లలకు ఉన్న ఐస్ క్రీమ్స్ తినేసి చల్లబడ్డారు కొంచెము. ఇంకా రిటర్న్ అయిపోతున్నాం అనమాట. ఇంక వెళ్ళే టైంకి అయితే తీసిన పాదాలు చూసినారా ఎంత పెద్దగా ఉన్నాయి కదా, చాలా బాగుంది. ఇంకా మేమైతే ఇంకో ప్లేస్కి అయితే వెళ్తున్నాము, అదైతే నెక్స్ట్ వీడియోలో పెడతా చూడండి. ఇదైతే భువనగిరి గుట్ట కనిపిస్తుంది కదా, దాని మీదకి ఎక్కాలని నా కోరిక అనమాట. ఇంకా మా ఆయన అయితే అంత మీదకి ఎక్కలేవు నువ్వు, ఈ ఎండలు ఎక్కితే ఇంకా కాలు కాలుతాయి అని చెప్తున్నాడు అనమాట. ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తా మేము ఎక్కడికి వెళ్ళినాము ఏంది అనేది. ఇంకా మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.